Fact number two, octopus కి ఎన్ని హృదయాలు ఉన్నాయి? ఆక్టోపస్ కి ఎనిమిది చేతులకు చిన్నంగా మూడు హృదయాలు ఉన్నాయని తేలింది. అంటే ఆక్టోపస్ లాంటి కొన్ని వారి బంధువులకి ఎంత వాళ్ళకి కూడా సేమ్ వరిస్తుందట. అంటే ఎక్స్ స్క్వాడ్ కటిల్ ఫిష్ లాంటివి. ఆక్టోపస్లో అతిపెద్ద గుండె దైహిక గుండె, that mean systemic heart అన్నమాట. ఇది మోలస్క్ శరీరం మధ్యలో ఉంటుంది. ఇది శరీరం చుట్టూ ఆక్సిజన్ ఉన్న రక్తాన్ని పంపుతుంది, కానీ గిల్స్ కాదు. ఇది మూడు హృదయాలతో అతిపెద్ద మరియు అత్యంత కండరముని కలిగి ఉంటుంది. మిగిలిన రెండు హృదయాలను బ్రాంచల్ హార్ట్స్ అని పిలుస్తారు. వీటిలో ప్రతి ఒక్కటి ఆక్టోపస్ యొక్క రెండు గిల్స్లలో ఒకదానితో జత చేయబడి ఉంటుంది. కాబట్టి వాటిని తరచుగా గిల్ హార్ట్స్ అని పిలుస్తారు. ప్రతి బ్రాంచల్ హార్ట్స్ యొక్క పని ఏంటంటే అది జత చేయబడిన గిల్ ద్వారా రక్తాన్ని పంప్ చేయడం. ఈ హృదయాలు చిన్నవి మరియు ముఖ్యంగా బలంగా ఉండవు. కాబట్టి ఆక్టోపస్కు మూడు హృదయాలు ఎందుకు అవసరం అనే మాటకి వస్తే, మానవులకు మరియు ఇతర మ్యామల్స్ తక్కువ రక్తపోటు సమస్యను పరిష్కరించడానికి వారి హృదయాలలో నాలుగు గదులు అంటే ఫోర్ ఛాంబర్స్ లాంటివి అవసరమవుతాయి. కానీ జంతువులకు తమ శరీరం అంతా రక్తాన్ని అందించడానికి తగినంత రక్తపోటు అవసరమవుతుంది.